ఫ్రెండ్స్, మనం కరీంనగర్ నుండి కాజీపేట రైల్వే స్టేషన్ నుండి భువనేశ్వర్ వరకు ట్రైన్లో కోనార్క్ ఎక్స్ప్రెస్లో వచ్చి, అలాగే అక్కడ నుండి మళ్ళీ భువనేశ్వర్ నుండి పూరికి ఈ ట్రైన్లో వచ్చాము. ఇది రిషికేష్ నుండి పూరి వచ్చింది. సో ఇది 8th platform అన్నమాట. ఇది పూరి రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ నుండి మనం 8th platform మీద ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వచ్చేసి 8, 7, 6, 5, 4, 3, 2, 1 ప్లాట్ఫామ్స్ అన్నీ ఈ వైపు ఉన్నాయి. ఇటువైపు రైట్ సైడ్ వచ్చేసి. సో ఇది ఈ రైల్వే స్టేషన్ ఇక్కడ వరకే మనకు స్టాప్ అన్నట్టు, ముందుకు వెళ్ళడానికి లేదు. ఎందుకంటే ఈ ముందు సముద్రం ఉంది కాబట్టి ఇక్కడ వరకే ఉంటుంది. డెడ్ ఎండ్ అనమాట ఈ రైల్వే స్టేషన్. సో మనం బయటకు వెళ్ళడానికి ఇప్పుడు ఎగ్జిట్ మనం వెళ్తున్నాము. ఇటు సైడ్ 7, 8, ఇదంతా 5, 4 అటు సైడ్ ప్లాట్ఫామ్స్. ఇది ఎగ్జిట్ అనమాట. మనం బయటకు వెళ్తున్నాం ఇప్పుడు పూరి రైల్వే స్టేషన్ నుండి. ఈ రైల్వే స్టేషన్ రెనోవేషన్ అవుతుంది. ఒక్కోసారి అసలు ఇందులో నడదామంటే కూడా ప్లేస్ ఉండదు, అంత ప్లేస్ ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది. మేము బయటకు వెళ్తున్నాం ఇప్పుడే. బయటికి ఇక్కడ నుండి వెళ్ళి డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి బై ఆటో వెళ్ళి అక్కడ నుండి ఆ రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసి మిగతా వివరాలన్నీ మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. సో ఇది క్లాక్ రూమ్ అన్నమాట, లెఫ్ట్ సైడ్. సో ఇక్కడ నుండి మొదలు పెడితే ఇదంతా రైల్వే స్టేషనే. 5:59 అవుతుంది ఇందులో. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి బుకింగ్ కౌంటర్ ఉంది రైల్ టికెట్స్ తీసుకోవడానికి. ఇదంతా హాల్, మెయిన్గా ప్యాసింజర్స్ అంతా వెయిట్ చేసే అన్నమాట. ఇది డిజిటల్ క్లాక్ రూము, అదే టికెట్స్ కౌంటర్ టోటల్. ఇక మా టీం అంతా ఇక్కడనే ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. శ్రీ. సో ఇదన్నమాట టోటల్ రైల్వే స్టేషన్ అక్కడ వరకు ఉంది. మనకి బయటికి వెళ్తే బస్ స్టాప్ ఉంది, అలాగే అక్కడ ఆటో స్టాండ్ నుండి మనం టెంపుల్ వద్దకి వెళ్ళడానికి ఉంది. ఓకే,
రథయాత్రకు అతన్ని రెడీ చేస్తున్నారు కావచ్చురా శ్రీకృష్ణుడిని.
రైల్వే స్టేషన్ నుండి ఇక టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఆటో హైర్ చేసుకున్నాం. ఇక్కడ నుండి మా అందరికీ 9 మెంబర్స్ 300 రూపీస్ అడిగిండు. ఓకే అని చెప్పిన. సరే,
भैया उधर चाय पियोगे?
చాయ్ और नहीं है.
अच्छा अच्छा,
अच्छा तो अच्छा जो है वो सब दुकान वहाँ से उठा दिया है।
दुकान में अच्छा अच्छा अच्छा, ओके Okay okay okay.
रथ यात्रा हो रहा है ना। अच्छा जो दुकान है वो आगे था।
ఇది అంతా రైల్వే స్టేషన్ అనమాట. టోటల్ రెనోవేషన్ అవుతుంది బిల్డింగ్, సూపర్గా ఉంటుంది.
और थोड़ा सा अच्छा चाय पियोगे तो भैया इधर पी लो, इधर अच्छा चाय मिलता है।
అంతే. ఓకే. అదంతా రెనోవేషన్ అన్నారా?
ఇక్కడ టీ తాగుదాం, టీ బ్రేక్. ఇది మన రైల్వే స్టేషన్ అవుటర్ అన్నమాట రోడ్. ఇక ఇక్కడ నుండి మనం టెంపుల్కి వెళ్తున్నాం. పూరిజగన్నాథ్ టెంపుల్ వరకు మనం ఆటోలో వెళ్తున్నాం. టాటా ఏస్ మాట్లాడుకున్నాం, 300 రూపీస్ ఛార్జ్ చేసాను. ఇక్కడ ఎలక్ట్రిక్ ఆటోస్ కూడా ఉంటాయి, ఎందుకంటే నేషనల్ వైడ్ ఉన్నాయి అవి. ఓకే, ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకుంటున్నాడు. ఇక లెఫ్ట్ మనం డైరెక్ట్ ఊర్లోకి వెళ్తున్నాం. ఇక్కడ సిటీ స్టార్ట్ అవుతుంది. నమస్తే పూరి అట లాడ్జ్. సో రైట్ సైడ్ తీసుకున్నాడు. ఆర్మీ పోలీస్ రిజర్వ్ క్యాంప్ అన్నమాట అది. జై జగన్నాథ్ మహారాజ్ కి జై. ఇక్కడ ఈ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయన్నట్టు. ఎక్కడ చూసినా టెంపుల్ టెంపుల్ టెంపుల్స్ ఉంటాయి, చాలా టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ. మంచి clean and green city లాగా ఉంది. రైట్ కార్నర్
రోడ్డు కొద్దిగా చేసినట్టున్నారు రథయాత్ర కోసం.
రథయాత్ర కోసం కావచ్చు, రోడ్డు చాలా నీట్గా చేసిర్రు. మళ్ళీ రీ రోడ్ అన్నమాట, కొత్త డాంబర్ తోటి మళ్ళీ రోడ్ వేసారు. ఇది మెయిన్ చౌరస్తా. ఇక్కడ బోర్డ్స్ అన్నీ వాళ్ళ ఒడిషా భాషలో మరి ఇంగ్లీష్లో ఉన్నాయి. సో మనం మళ్ళీ లెఫ్ట్ వెళ్తున్నాం మనం. చూడండి రోడ్ ఎంత వెడల్పు ఉంది, ఎంత పెద్దగా ఉంది. ఇక్కడ నుండి మొదలు పెడితే అక్కడ దాకా
दोनों साइड का एक कलर है पूरा बिल्डिंग।
हाँ, एक कलर का बिल्डिंग।
పూరా బిల్డింగ్. పూరా బిల్డింగ్ ఒకటే కలర్ అంటున్నాడు మా డ్రైవర్ సాబ్. ఏంటంటే అంతా పింక్ కలర్.
क्यों ऐसा क्यों?
ये लुक के लिए।
లుక్ के लिए, ఓకే ఓకే.
ఇది లుక్ అంటే లుక్ గురించి అంట. మన పింక్ సిటీ జైపూర్లో ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. టోటల్ లైట్ పింక్ అన్నమాట. ఇక్కడ నుండి చూస్తే అక్కడ ఎండ కొడుతుంది దానికి. చూడండి ఎట్లా.
అవు, అదే కావచ్చు.
అక్కడ గుడి.
వహీ है.
ఓ ఈ గుడి పూరి జగన్నాథ్. జై బోలో జగన్నాథ్ మహారాజ్ కి జై, బోలో జగన్నాథ్ మహారాజ్ కి. ఎంత అద్భుతంగా కనబడుతుంది. ఇగో ఈ రోడ్ అంతా రథయాత్ర జరిగే రోడ్ అన్నమాట ఇది. అందుకే ఇంత వెడల్పు ఉంది. ఒక్క వైర్ గాని ఒక్క స్తంభం గాని మధ్యలో ఏది ఉండదు.
ఏ
ఈ బారికేడ్లు కూడా తీసేస్తారు రథయాత్ర అయ్యేటప్పుడు. ఇదే మెయిన్ రోడ్ అన్నమాట రథయాత్రకి.
1 కిలోమీటర్.
దాదాపుగా ఒక 1 కిలోమీటర్ టెంపుల్ నుండి ఆ చౌరస్తా వరకు ఉంది. చాలా అద్భుతంగా కనబడుతుంది. చూడండి, ఈ టెంపుల్ మనం చూడడానికి కరీంనగర్ నుండి పూరి వరకు వచ్చాము.
ఇక్కడ వరకు.
జై జగన్నాథ్ మహారాజ్ కి జై. సో పూరి జగన్నాథ్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇది మొత్తం రాతితోటి కట్టినటువంటి బిల్డింగ్ అన్నమాట. ఇది మున్సిపల్ మార్కెట్. ఇది పూరి ఊర్లో ఉంది మున్సిపల్ మార్కెట్. ఇక్కడికి దగ్గరలోనే ఇక మన టెంపుల్ చూడండి, పూరి జగన్నాథ్ టెంపుల్. చూసారా ఆలయ గోపురం. ఇది మొత్తం పూరి జగన్నాథ రథయాత్ర జరిగేటటువంటి రోడ్ అన్నమాట. మనం చూస్తాం కదా వీడియోలలో, దాదాపుగా ఒక 200 మీటర్స్ ఉంటుంది కావచ్చు వెడల్పు. ఓకే, సో ఇది చూడండి, ఇది కోనేరు అన్నమాట. పూరి జగన్నాథ్లో ఎంత పెద్ద కోనేరు ఉంది చూడండి. ఇది చాలా మందికి తెలియదు, చాలా అంటే చాలా మందికి తెలియదు అసలు ఎంత వెడల్పుతో ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇందులో చక్ర స్నానములు ఆచరిస్తారట. ఆయన ఉత్సవాలు అయినప్పుడు ఇక్కడికి తీసుకొస్తారు. ఇది మేము కూడా అనుకోలేదు. ఇప్పుడు దారిలో ఇంకో టెంపుల్కి వెళ్తుంటే కనబడ్డది, ఇక్కడ ఆగి షూట్ చేస్తున్నా. చూసారా ఎంత అద్భుతంగా ఎంత పెద్దగా ఉంది. మనకు ఇక్కడ స్నానాలు కూడా చేస్తుండ్రు, ఆ వైపు స్నానాలు చేస్తున్నారు అందరూ. మొత్తం పింక్ స్టోన్ తోటి ఇదంతా ఎంత ఇక్కడ నుండి అక్కడ దాకా ఎంత ఉందో అంత పింక్ స్టోన్ తోటి టోటల్గా దీని బార్డర్ కట్టేసిండ్రు. ఇది పూర్తి కోనేరు అన్నమాట ఇది. ఓకే, ఇక్కడ కూడా చూసారా కోనేరు ఎట్లా ఉందో. అలర్నాథ్ మందిర్ దగ్గర ఇది కోనేరు. పూరి జగన్నాథ్ కోనేరు కన్నా కొంచెం చిన్నగా ఉంది, అందులో సగం ఉంది.
సో ఇప్పుడు మనం అలర్నాథ్ శ్రీకృష్ణ మందిర్కి వచ్చాము.
ఏంది అంటే ఎట్లుంటుంది అది?
సో ఇది చూడండి పూరి బీచ్. అక్కడ లైట్ హౌస్ కనబడుతుంది కదా, లైట్ హౌస్ అన్నమాట అది. సో అదంతా మన సేమ్ వైజాగ్ లాగానే ఆ రోడ్ సైడ్ అన్ని బిల్డింగ్స్, హోటల్స్ చాలా బాగుంటుంది. అక్కడ కూడా చూడండి రెండు సిరి. సో మా ట్రిప్ అంతా హాయిగా నడుస్తుంది ఇట్లా. పూరి జగన్నాథ్ దర్శనమైన తర్వాత ఈరోజు సాయంత్రం ఇక్కడ బీచ్కి వచ్చాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఎండాకాలం కదా. ఈరోజు జూన్ 14th అనమాట, జూన్ 14th ఈరోజు. సో క్యామెల్, ఇక్కడ క్యామెల్, హార్స్ ఇవన్నీ చిన్నపాటి రైడింగ్ ఉంటుంది. Wow, so enjoying camel ride. అక్కడ ఇంకో క్యామెల్ ఉంది. Nice to have. Puri Jagannath ఆలయం నైట్ వ్యూ అన్నమాట. ఆ టెంపుల్ గోపురం, కొబ్బరి చెట్టు, ఇదంతా ప్రహరీ గోడ. ఇవి నాలుగు ముఖ ద్వారాలు ఇలా ఉంటాయి. ఇదంతా లైటింగ్, చాలా మంచి లైటింగ్ ఏర్పాటు చేసిండ్రు. అప్పుడు జెండా కూడా అప్పుడు రోజు సాయంత్రం 5 గంటలకు జెండా మార్చుతారు. ఆ జెండా మార్చేది కూడా మనం చూసాము. అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే అసలు ఎలాంటి తాడు కానీ ఏది ఉండదు. కింది నుండి ఆ గోడలను పట్టుకొని, ఆ మెట్లలాగా ఉన్న వాటిని పట్టుకొని ఎక్కుతూ ఉంటారు. చాలా అద్భుతం అనే చెప్పాలి అది.